నాకు అసలు కొంతమంది బాధ అర్థం కాదు. నేనేదో నా వీడియోలు నేను చేసుకుంటాను, ఎంత నీట్గా ప్రిపేర్ చేస్తున్నాం అనేది. ఈ మధ్య బాగా చూస్తున్నాను, ఏదైనా ఐటమ్ ప్రిపరేషన్ కష్టం అండి అని చెప్తే చాలు వీడియోలో వెంటనే కమెంట్స్లో ఏమైనా సోషల్ సర్వీస్ చేస్తున్నావా లేదా ఐటమ్స్ ఫ్రీగా ఇస్తున్నావా, ఒకటే బిల్డప్ కొడతావు అంటారు. అవునులే, నా ఐటమ్స్కి నా బ్రాండ్కి నా కస్టమర్స్ నేను బిల్డప్ కొట్టక మీలాంటి కమెంట్ చేసేవాళ్ళు కొడతారా? అసలు మీరు చేస్తారా సోషల్ సర్వీస్? ఇన్ని ఫుడ్ ఐటమ్స్ ఫ్రీగా ఎవరైనా ఇస్తారా అండి? సోషల్ సర్వీస్ చేయాల్సిన దగ్గర చేస్తాము ఆబ్వియస్లీ, బట్ ఇలా ఫుడ్ అందరికీ ఇవ్వాలంటే నేనంత రిచ్ అయితే కాదు. కమెంట్ చేసే బదులు మేము బల్క్ ఆర్డర్స్ 2 డేస్ ముందు చెప్తే అన్ని ప్రిపేర్ చేస్తాము. చక్కగా పర్చేస్ చేసి మీరే సోషల్ సర్వీస్ చేయండి. అజు మసాలా వీడియో పెట్టిన వెంటనే చాలా ఆర్డర్స్ వచ్చాయి. ఇన్ కేస్ మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే వెబ్సైట్ ఆ వాట్సాప్లో ఆర్డర్ చేయండి. ఈ వీక్ ఆర్డర్స్ లేట్ అయ్యాయి ఒక ఇష్యూ వల్ల, దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. కస్టమైజ్డ్ మటన్ పికిల్ వస్తే అది కూడా ప్రిపేర్ చేశాము. ఇప్పుడు మా క్యూట్ కస్టమర్స్ని చూపిస్తా మీకు.
Thank you Minnie, laddu చాలా బాగుంది.
Do follow. Bye.